హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో చాలా బాధగా తీస్తున్నాను, ఎందుకంటే కొత్తగా ఇల్లు కట్టాము. కట్టి ఒక సంవత్సరం కాకముందే ఇల్లు కూల్చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. వీడియోలో ఇలా మాట్లాడుతున్నాను కానీ బాధగా అయితే ఉంది ఇల్లు కూలుస్తూ ఉంటే. కానీ అనుకోని పరిస్థితుల్లో, ఇంకా తప్పని పరిస్థితుల్లో మోల్డింగ్ వేయించాలని ఇల్లు అయితే మొత్తం పిఓపి అంతా పోయింది. రేకులన్నీ తీపిచ్చాం నైటే. చాలా ఇష్టపడి కట్టుకున్నాను. వంట రూమ్ బండ కూడా చూడండి, నాకు ఇష్టమైన బ్లాక్ కలర్ వేయించినాము. చాలా పని ఉంది ఇంకా. మా హస్బెండ్ అయితే పిఓపిని అంతా తీసేసే పనిలో ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది టైల్సే, చాలా ఇష్టపడి తీసుకొని సెట్ చేయించాము. ఇప్పుడు మొత్తం పోతుంది ఫ్రెండ్స్, చూడండి అందరూ, చాలా బాధగా అయితే ఉంది. ఇది బెడ్రూమ్ అండి. ఇక్కడ డిష్ వాషర్ పెట్టాము. ఇది బీరువా, ఇక్కడ కవర్ చేయించేసాను. వాష్రూమ్ ఇది. అన్ని పైనంతా పీకేసాము ఫ్రెండ్స్. చాలా బాధగా అయితే ఉంది. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మొత్తం వర్క్ అంతా చేయించాము. ఇక్కడంతా వాషింగ్ మిషను ఏరియా. చాలా పని అయితే ఉంది. అది తీసేస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఫిష్ ట్యాంక్ కూడా ఇంకా మార్పించాలి. ఇక్కడ టీవీకి అంతా పడిపోకుండా కొంచెం ఇది సాప్ అయితే వేసి పెట్టాం ప్రస్తుతానికి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఈ వీడియో, మళ్ళీ ఈ ఇల్లు కట్టిన తర్వాత ఎలా అయితే ఈ ఇల్లు ఉంటుందో అదంతా మీకు వీడియో తీసి నేను పెడతాను. టైల్స్ కింద కూడా చూడండి, మొత్తం వైట్ కలర్ టైల్స్ చాలా వెళ్ళి 4 షాపులు తిరిగి సెలెక్ట్ చేసి దగ్గరుండి అంతా వేయించాము. ఇది కూడా చాలా నచ్చి తీసుకున్నాము. మళ్ళీ మా హస్బెండ్కి ఇప్పుడు డ్యూటీ ఉంది, డ్యూటీలో లీవ్ ఇవ్వలేదు, తనైతే డ్యూటీకి వెళ్ళిపోతారు. మామయ్య గారు చెన్నై నుంచి వస్తున్నారు ఈ వర్క్ అంతా జరిపించడానికి. లైట్లన్నీ ఇక్కడ తీసి పెట్టేశాము.
చాలా బాధపడ్డాను, కానీ ఏం చేయలేము. ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాల్సిందే, తప్పదు. దయచేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు చాలా సపోర్ట్ కావాలి మీ నుంచి. చాలా బాధగా ఉంది, ఏడుపు వస్తుంది. కానీ ఒక 1 ఇయర్ కాకముందే ఇలా కొట్టేస్తున్నందుకు బాధగా ఉంది. మళ్ళీ తిరిగి కట్టిన తర్వాత అప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. మళ్ళీ మీకు అప్పుడు వీడియో తీసి పెడతాను. ఈ మధ్యలో ఏమేమి జరుగుతుందో వర్క్ అన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks friends ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు. ఉంటాను, బాయ్ my friends. Fridge కూడా చూడండి, చాలా గ్లాస్ మోడలు ఈ మధ్య తీసుకున్నాము. అన్నీ ఇంకా కిందకి షిఫ్ట్ చేయాలి. కింద హౌసెస్ ఉన్నాయి, దాంట్లో పెడతాము ప్రస్తుతానికి. Okay friends, bye.